Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. YCP కీలక నేతలు ఆ పార్టీలోకి జంప్. విషయం ఏంటి అంటే 2024 ఎన్నికల్లో YCP ఇంత ఘోరంగా ఓడిపోతుందని మాత్రం ఏ ఒక్కరూ ఊహించలే. అఫ్కోర్స్ 2019లో కూడా అంత ఘనంగా గెలుస్తారని కూడా ఎవరు ఊహించలే. సో అదేవిధంగా 2024 ఫలితాలు దానికి ఆపోజిట్గా వచ్చినాయి. అయితే ఈ ఘోర ఓటమి తర్వాత YCP వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉండంగా వీళ్ళ వ్యాఖ్యలు, వీళ్ళ యొక్క పనులు చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక రకమైన నెగిటివ్ ఒపీనియన్ వచ్చింది కాబట్టి ఆ ఫలితాలు వచ్చినాయి. మరి అప్పుడు ప్రతిపక్షాలపైన ఏ విధంగా వీళ్ళు కన్నెర్ర చేశారు, దాడులు చేశారు, కేసులు పెట్టారు, అనేక రకాలుగా చేశారు కదా. సో ఇప్పుడు మరి దానికి రివెంజ్ ఉంటుందనో భావించారో, లేకపోతే వీళ్ళు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేశారు చూశారు, వాటన్నిటిపైన ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం మరి ఆ చిట్టా బయటకు తీస్తుందని భావించారో ఏమో కానీ వాళ్ళకి సేఫ్గా ఉన్నాము అనే భరోసా అయితే లేదు. సో ఈ క్రమంలో ఏం చేయాలి? పార్టీ ఫిరాయించాలి. పైగా వీళ్ళందరూ కూడా YCP భక్తులు అని అనటానికి కూడా కాదు, మొత్తానికి వీళ్ళే సర్వం కూడా, అటువంటి వ్యక్తులు కూడా ఈ విధంగా ఇప్పుడు ప్లేట్ ఫిరాయించే పరిస్థితి ఉంది. మనకు తెలిసిన అంతర్గత సమాచారం మేరకు YCPలో మరి కరుడుగట్టిన నాయకులు వాళ్ళు. అది ఎవరు అంటే ఒకరు vijay sai reddy గారు. మరి మొన్న ఎన్నికల్లో నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఘోర ఓటమి పాలైన సంగతి అందరికీ తెలిసింది. మామూలుగా YCP అధికారంలోకి వచ్చినా కానీ నెల్లూరులో మాత్రం ఆయన ఖచ్చితంగా ఓడిపోతారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడ్డారు. ఆఫ్కోర్స్ YCP గెలిచే అవకాశం కూడా లేదు అని చెప్పేసి ఇప్పుడు కాదు, సంవత్సరం 2 సంవత్సరాల క్రితమే చాలామంది మాట్లాడారు. అయితే ఇప్పుడు vijay sai reddy గారు ఆయన పార్టీ మారాలనుకున్నారు. మారాలనుకుంటే ఎందుకు మారాలి అని అంటే మామూలుగానే జగన్మోహన్ రెడ్డి గారు A1, vijay sai reddy గారు A2 అని చెప్పేసి గతంలో ఉన్న కేసులు ఉన్నాయి కదా, ఆ కేసులకు సంబంధించిన అంశాలు దానికి తగినట్టుగా మొన్న 2019 నుంచి 24 మధ్యలో అధికారంలో ఉన్న సమయంలో ఆయన ఏదైతే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నారు చూశారు, అప్పుడు విశాఖపట్నంలో అనేక రకాలైన భూ కబ్జాలు చేశారు, అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పేసి స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలే కంప్లైంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ తర్వాతే కదా vijay sai reddy గారిని తీసుకొచ్చి మరలా ఏదైతే ఆ నెల్లూరుకి సంబంధించింది కానీ ఆ ప్రకాశం జిల్లాకు సంబంధించింది కానీ ఇన్ఛార్జ్గా ఇచ్చారు. సో ఇప్పుడు మరి vijay sai reddy గారు ఏం చేయబోతున్నారు ఏంటి? ఇప్పుడు ఆయనకి మామూలుగానే గతంలో కూడా ఆయన ఇది ఢిల్లీలో కొంచెం వ్యవహారాలన్నీ బాగానే చక్కబెడతా ఉంటారు, లాబింగ్లు బ్రహ్మాండంగా చేస్తారు అని చెప్పేసి పేరుంది. సో ఇప్పుడు ఆయనకి ఢిల్లీలో పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఆయన బీజేపీలోకి వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం.
ఒకవేళ ఆయన వెళదాం అనుకుంటే బీజేపీ వాళ్ళు ఏమైనా సరే ఆహ్వానిస్తారా? ఇప్పుడు బీజేపీ కావాల్సింది ఏంటి? ఆంధ్రప్రదేశ్లో బలం పుంజుకోవడం. ఆంధ్రప్రదేశ్లో బలం పుంజుకోవాలి అంటే బలమైన నాయకులు వస్తే ఆహ్వానిద్దామని చెప్పేసి వాళ్ళు ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ఇప్పుడు బీజేపీ ఉన్న పరిస్థితి ఏంటి అంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అంటే అలయన్స్లో ఉన్న సీట్ల మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి, పైగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన చాలా కీలకం. సో మరి ఇప్పుడు వీళ్ళు రాణిస్తారా రానివ్వరా, వీళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా, ఇది చాలా కీలకమైన అంశం. ఇటువంటి తరుణంలో వీళ్ళని కాదని వాళ్ళు జాయిన్ చేసుకుంటారా? జాయిన్ చేసుకుంటే మరి టీడీపీ కావచ్చు లేదా జనసేన కావచ్చు ఏ విధంగా రియాక్ట్ అవుతుంది? సో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకుంటే మరలా కూటమికి మైనస్ అవుతుంది కదా. సో కాబట్టి ఇప్పుడు వచ్చే ఆ ఒక్క సీటు కోసం, సీటు కూడా లేదు, వచ్చే ఆ ఒక్క వ్యక్తి కోసం, పైగా ఆయనకి ప్రజాదరణ ఏమైనా ఉందా? ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసిందే మొన్న. సో అది కూడా ఘోరంగా ఓడిపోయారు కదా. అటువంటి ఆయన్ని తీసుకొచ్చుకుంటే బీజేపీకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఉండదుగా. సో అట్లాంటప్పుడు బీజేపీ మాత్రం ఎందుకు తీసుకుంటుంది? అఫ్కోర్స్ వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళకి ఉండొచ్చు, వీళ్ళకున్న పరిచయాల మేరకు ఏదో ఒక రకంగా మనం సేఫ్ సైడ్లో ఉండాలి అనే ఉద్దేశం మీద అనుకోవచ్చు. సో మరి ఈ క్రమంలో బీజేపీ ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇక దాని తర్వాత మరో వ్యక్తి ఏదైతే రాజంపేట నుంచి మూడోసారి ఎంపీగా గెలుపొందినటువంటి mithun reddy. So Peddireddy Mithun Reddy, course ఈయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే ఈయన బాబాయ్ అయినటువంటి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు గెలిచారు ఈ కుటుంబం నుంచి. సో ఇప్పుడు వీళ్ళేంటి పరిస్థితి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన విపరీతమైన ఎలిగేషన్స్ ఉన్నాయి. ఎలిగేషన్స్ ఏముందండి, చాలా ఉన్నాయి. ఏదైతే పుంగునూరులో రామచంద్ర యాదవ్ ఆయన జనసేన పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయన ఇంటిపైన దాడి జరిగింది. తీరా ఆయన సొంతగా పార్టీ పెట్టుకుని మొన్న ఎన్నికల ముందు కూడా ఆయన ప్రచార రథాన్ని దగ్ధం చేశారు. పోలీసులు కూడా చోద్యం చూస్తా కూర్చున్నారు. ఇవన్నీ ఎవరు మర్చిపోలేదుగా. సో అది కాకుండా మైనింగ్ సంబంధించిన అక్రమాలు అవి ఇవి అని బోల్డ్ అండ్ ఎలిగేషన్స్ ఉన్నాయి. మరి వీటన్నిటిపైన ఖచ్చితంగా ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం వాటిపైన చర్యలు తీసుకోబోతుంది అన్నట్లుగా సమాచారం. సో ఇప్పుడు ఆయనకి సేఫ్ సైడ్ లేదు. పైగా సొంత నియోజకవర్గానికి కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఇప్పుడు రామచంద్రారెడ్డి గారు ఉన్నారని చెప్పేసి ఇటీవల కథనాలు వచ్చాయి. మొన్న ఈ మధ్య కదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మీరు అసలు మా ఊర్లోకి వస్తే మాత్రం ఊరుకోము అని చెప్పేసి అన్నారు. సో ఆ విధంగా ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి మరి పెద్దిరెడ్డి గారికి కూడా కొంత ఇబ్బందికరంగా మారింది. సరే, ఇక ద్వారకానాథ్ రెడ్డి అంటే ఆయన పెద్దగా ఎక్కడా కూడా ఓపెన్గా మాట్లాడింది లేదు. సరే, అఫ్కోర్స్ ఏమైనా సరే బ్యాక్ ఎండ్లో జరగచ్చు. అయితే ఇప్పుడు వీటన్నిటిని చక్కబెట్టే బాధ్యత అయితే మాత్రం mithun reddy తీసుకుంటున్నారు అన్నట్లుగా సమాచారం. సో ఆయన ఎందుకంటే ఇప్పుడు ఎంపీ కాబట్టి, సో ఆయన కూడా ఢిల్లీలోనే ఉంటారు కాబట్టి, సో ఆయన కూడా బీజేపీలోకి వెళ్ళాలి అనే ఆలోచనలో ఉన్నట్లుగా. సో అఫ్కోర్స్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సర్ది చెప్పుకుంటారు, అన్న తెలుసు కదా పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం సేఫ్ సైడ్లో ఉండాలంటే అటు వెళ్ళాలి, ఇంకా కావాలంటే మీకు కూడా ఏమైనా సపోర్ట్ చేస్తాము, అక్కడ నుంచి ఏమైనా మేనేజ్ చేస్తామనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు.
సో ఆ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం బుజ్జగించి వీళ్ళు ఏమైనా పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా? ఇప్పుడు పెద్దిరెడ్డి గారు కనుక, అంటే peddireddy midhun reddy కనుక బీజేపీలోకి వెళితే ఖచ్చితంగా వాళ్ళ తండ్రి గారిని కానీ బాబాయ్ గారిని కానీ ఎవరి మీద ఏ ఎలిగేషన్స్ వచ్చినా కొంత సేఫ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంలో కూడా ఉన్నట్లు సమాచారం. ఒకవేళ బీజేపీ రాణిస్తుందా, మరలా ఇదే పరిస్థితి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారికి ఏదైతే పరిస్థితి ఉందో అదే పరిస్థితి ఇక్కడ కూడా పునరావృతం అవుతుంది. అయితే ఈయన ఎంపీ, సరే ఒక ఎంపీ సీటు కావాలా, ఇక్కడ 16 సీట్లతో ఉన్న టీడీపీ కావాలా, లేదా 2 ఎంపీ సీట్లతో ఉన్న జనసేన కావాలా? అంటే ఇద్దరు కలిపితే 18 సీట్లు ఉన్నాయి కదా, ఆ 18 సీట్లు ముఖ్యమా, ఈ ఒక్క సీటు ముఖ్యమా? సో ఇప్పుడు ఆ పరిస్థితులు అయితే మాత్రం మరి mithun reddy గారు వస్తాను అంటే మరి కూటమి నేతలు ఏ విధంగా భావిస్తూ ఉంటారు? సో ఇక ఒకవేళ కూటమి నేతలు కూడా సర్లే కానివ్వండి అని అంటే మరలా ఇది కూటమికి మైనస్ అవుతుంది ఖచ్చితంగా, ఎటువంటి డౌట్ లేదు ఇందులో. ఎందుకంటే వీళ్ళే అనేక రకాల ఎలిగేషన్స్ మామూలుగా కాదు, దాడులు, వ్యాఖ్యలు ఇన్ని చేసి తీరా అధికారం కోల్పోగానే ఇటు పక్క వచ్చేస్తామని అంటే, సో ఏదైతే మొన్నటిదాకా కూడా ఆ అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పేసి చివరికి డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి పైన దాడి జరిగింది కదా, రాళ్ల దాడి అంగళ్ళలో. ఆ రాళ్ల దాడి జరిగినప్పుడు తిరిగి మరలా 307 కేసు చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టారుగా, అటెంప్ట్ మర్డర్ కేసు. మరి ఎట్లాంటివన్నీ మర్చిపోలేరుగా. పైగా లేని స్కిల్ డెవలప్మెంట్ ఆరోపణలు అవి ఇవి తీసుకొచ్చేసి అరెస్ట్ చేసి, అదే సమయంలో ఈ అంగళ్ళకు సంబంధించిన ఇన్సిడెంట్లు తీసుకొచ్చి ఆయనకి బెయిల్ రాకుండా చేయాలి అని చెప్పేసి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉన్నాయి కదా. సో ఇప్పుడు అవన్నీ వీళ్ళు మర్చిపోతారా? సరే వీళ్ళందరూ ఏమన్నా మర్చిపోయినా లోకేష్ గారు మర్చిపోతారా? ఆయన ఒక పక్కన రెడ్ బుక్ అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అఫ్కోర్స్ అది చట్టపరంగానే చర్యలు ఉంటాయి అనుకోండి. సో ఇప్పుడు వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా కోరుకుంటుంది ఏంటి అంటే రివెంజ్ పాలిటిక్స్ చేయమని కాదు, వీళ్ళు చేసిన అవినీతిని బయటకు తీయండి, అదంతా కూడా ఆ సొమ్ముని రికవర్ చేయండి, రికవర్ చేసి ప్రజల సొమ్మును ప్రజలకి ప్రభుత్వానికి రికవర్ చేసేయండి అనేదే కదా ప్రజల కోరిక కూడా. సో మరి అధికార పార్టీ ఖచ్చితంగా ఆ ప్రకారంగా చేయాలి. చేయకుండా వీళ్ళు కనుక చూసేసి ఉన్నట్టు పోయారనుకోండి, ఆహా అనుకుంటారనమాట, ఓకే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి పెద్ద తేడా ఏమి ఉండదన్నమాట, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు, వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు సపోర్ట్ చేసుకుంటారా అనే భావన వెళ్తుంది వాస్తవంగా లేకపోయినా. సో ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అరెస్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి? చేయరు కదా. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఖచ్చితంగా ఈ అవినీతికి సంబంధించిన చిట్టా మొత్తం బయట పెట్టాల్సిందే. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లను పెడతారా, ఇంకా ఇంకో కొత్త టీంని తయారు చేస్తారా, కొత్త కమిటీ చేస్తారా, రిటైర్డ్ జడ్జిలను పెడతారా, ఏదన్నా చేయండి. ఖచ్చితంగా ఆ నాయకుడు కాదు ఈ నాయకుడు కాదు ఎవరైనా సరే ఇందులో మొహమాటమే లేకుండా అవినీతికి పాల్పడితే బయట పెట్టేసేయండి. ఆ నిధులు చాలు, ఆ బయట పెడితే ఆ కక్కిస్తే చాలు, అవి చక్కగా బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకెళ్ళిపోతూ ఉంటుంది. మీరు రాజధానికి సంబంధించిన అంశం కావచ్చు, పోలవరానికి సంబంధించిన అంశం కావచ్చు, అప్పుడు కేంద్రం కొంచెం అటు ఇటుగా అంటే 1000 కోట్లు ఇవ్వాల్సిన చోట 500 కోట్లు ఇచ్చినా వీళ్ళు ఈ రికవర్ చేసుకుంటే పని జరిగిపోతుంది ముందు.
సో ఈ ప్రకారంగా ఇప్పుడు వైసీపీ నాయకులు అయితే మాత్రం కొంత సేఫ్గా ఉండటం కోసం ఆ విధంగా కేంద్రంలో అధికారంలో బీజేపీలోకి వెళ్ళాలి అనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఆ ప్రయత్నం అనేది వాళ్ళకి సఫలీకృతం ఇస్తుందా లేదు, కేంద్రంలో ఉన్న బీజేపీ కావచ్చు లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం, జనసేన వీళ్ళు ముగ్గురు కలిసి ఏమైనా సరే రానియవద్దు అనే నిర్ణయం తీసుకుంటారా లేదు తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ కీలక నేతలు మరి ఆ పార్టీలోకి జంప్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.